అదే RTV app. వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
డాక్టర్, జనరల్గా ఈ ఫ్లూ సిమ్టమ్స్లో మనం ఎక్కువగా దగ్గు, జలుబు ఇలాంటి జాయింట్ పెయిన్స్తో పాటు ఇలాంటి సిమ్టమ్స్ కూడా ఎక్కువగా చూస్తూ ఉన్నాం కదా. అసలు ఇవి ఎలాంటి టైప్ ఆఫ్ కామన్ ఫీవర్స్ వస్తాయంటారు?
దగ్గు, జలుబు అనేవి కూడా, జాయింట్ పెయిన్స్ ఇవన్నీ కూడా అన్ని కాంబినేషన్లో చూస్తున్నామండి ఈ వైరల్ ఫీవర్స్ ఈ మధ్యలో. సో దీన్ని ఫ్లూ లైక్ ఇల్నెస్ అంటాము.
ఓకే.
రకరకాల ఫ్లూస్ వినుంటారు మీరు. స్వైన్ ఫ్లూ అని విని ఉంటారు, H1N1 అని చెప్పి, అలాగే H3N2 flu, ఇలాంటివి.
ఓకే.
ఇన్ఫ్లుయెన్జా, మన కామన్ కోల్డ్ కూడా వచ్చేది ఈ ఫ్లూ అనేది ఈ ఇన్ఫ్లుయెన్జా వల్లనే. సో అది కొంచెం ఇమ్యూనిటీ తక్కువ ఉన్న వాళ్ళల్లో సివియారిటీకి వెళ్ళడము, అలాగే కొన్ని స్ట్రెయిన్స్ ఉంటాయండి. ఎలాగైతే H1N1 అని చెప్పానో అది ఎఫెక్ట్ అయిన వాళ్ళు మాత్రం కొంచెం తీవ్రంగా ఎఫెక్ట్ కావడము, దగ్గు అనేది తగ్గకపోవడం వారం 10 రోజులైనా, కొద్ది మందిలో హాస్పిటలైజేషన్ అవసరం రావడం జరుగుతుంది. దీనికి కారణం వాతావరణంలో మార్పులండి. ఈ వర్షం రావడము, అలాగే సడన్గా హ్యూమిడ్గా అయిపోవడము, ఇవన్నీ కూడా వైరస్లను పెంచేస్తుంది.
ఓకే. ఓకే.
క్రౌడెడ్ ప్లేసెస్లోకి వెళ్ళినప్పుడు ఎవరికన్నా ఒకరికి ఈ ఫ్లూ లాగా ఉందనుకోండి, వాళ్ళు దగ్గడం తుమ్మడం ద్వారా అది అక్కడ ఉన్న సరౌండింగ్ అట్మాస్ఫియర్లో వెళ్ళిపోతుంది.
ఓకే.
ఎవరైతే కొంచెం ఇమ్యూనిటీలో ఉన్న వాళ్ళు ఆ ప్రదేశంలో మూవ్ అయినప్పుడు అది వాళ్ళు ఎక్స్పోజ్ అవుతారు, ఆ ఇన్హేల్ చేసిన ఏరోజాల్స్ వల్ల ఎఫెక్ట్ అవుతారు.
ఓకే.
సో అన్ని ఫ్లూస్ కూడా లైట్ తీసుకోలేము.
ఓకే.
ఇప్పుడు మీకు బ్రీతింగ్ డిఫికల్టీ అనేది ముఖ్యంగా టెంపరేచర్ 2 days అయినా తగ్గకపోవడము, విపరీతమైన దగ్గు రావడము, శ్వాసలో ఇబ్బంది అనిపిస్తే వెంటనే డాక్టర్ని కలవాలండి.
ఓకే. ఓకే.
సో ఈ ఫ్లూకి సంబంధించినది యాంటీవైరల్స్ ఉంటాయి, ఒసెల్టమవీర్ అని మనం ఇస్తుంటాము.
ఓకే.
సో అప్పుడప్పుడు only antibiotics will not work.
Okay.
So ఇది మనకు ప్రాపర్గా మీరు డాక్టర్ దగ్గరికి వెళ్ళడం ద్వారానే మీకు Correct treatment జరుగుతుంది.
Okay. Okay.
అంతేకాని మీరు అంటే నియర్ బై ఉన్నారు కదా అని కొంతమంది ప్రాక్టీషనర్స్ అంటాం, ఆర్ఎంపీస్ దగ్గరికి వెళ్ళి they will take steroids, pain killers ఇలాంటివి తీసుకుంటారు. అది కరెక్ట్ కాదండి. ప్రాపర్గా మీరు క్వాలిఫైడ్ డాక్టర్స్ దగ్గరికి వెళ్తే మీ సిక్నెస్ని ఐడెంటిఫై చేసి మీకున్న ప్రాబ్లమ్కి తగినట్టుగా మెడిసిన్ ఇస్తారు. తద్వారా మీ సఫరింగ్ అనేది తొందరగా తగ్గుతుంది. సో ఈ సీజన్లో మనము డెంగ్యూ అలాగే చికెన్ గున్యానే కాకుండా ఈ ఫ్లూ, ఈ స్వైన్ ఫ్లూ కానీ ఇలాంటివి కూడా మనం చూస్తున్నాము.
డాక్టర్, రీసెంట్గా నేను ఒక కేసు విన్నాను. ఏంటంటే అతనికి జ్వరం వచ్చిన తర్వాత పారాసెటమాల్ టాబ్లెట్ తీసుకున్నాడు, బాడీ పెయిన్స్ ఉన్నాయి కదా అని. సో తీసుకున్న తర్వాత ఏమైందంటే హార్ట్ కంజెషన్ అని అనిపించి హాస్పిటల్కి వెళ్తే ఇమీడియట్గా ఐసీయూలో జాయిన్ అయ్యారు. జాయిన్ అయిన వెంటనే అతను చనిపోయాడని చెప్పారు. అసలు ఎందుకంటారు? ఎలాంటి ఇవి ఎందువల్ల హార్ట్ ఎఫెక్ట్ అయింది? అసలు ఎంత త్వరగా టెస్టులు చేయించుకుంటే మంచిదంటారు?
ఫీవర్కి తను పారాసిటమాల్ అన్నారు కదా, తీసుకున్నా తగ్గట్లేదు అనగానే ఇప్పుడున్న సీజన్కి అయితే ఇమీడియట్గా వెళ్ళిపోవడమే బెటర్ అండి.
ఓకే.
మీరు చెప్పిన పేషెంట్లో వైరల్ ఫీవర్స్ అనేవి సిస్టమిక్ ఇన్ఫ్లమేషన్ కాజ్ చేస్తాయి.
ఓకే.
తనలో బహుశా గుండె కూడా ఎఫెక్ట్ అయి ఉండొచ్చు.
Okay.
Viral myocarditis అంటాం.
ఓకే.
సో ఈ మయోకార్డైటిస్ వచ్చిన వాళ్ళలో విపరీతమైన ఆయాసం ఉంటుంది. వాళ్ళు దాన్ని అంటే కరెక్ట్గా డయాగ్నోస్ చేసుకోకపోవడం వలన ఫీవరే కదా అని ఇంట్లో ఉంటూ పారాసిటమాల్ వేసుకొని తగ్గిపోతుంది అనుకోవడం కూడా కరెక్ట్ కాదండి.
Okay. Okay.
So ఎప్పుడైతే మీకు మీ బాడీకి సిగ్నల్స్ వస్తాయండి, when you are not able to, అంటే టాలరేట్ చేయలేని పరిస్థితి కనిపిస్తే వెంటనే డాక్టర్ దగ్గరికి వెళ్ళడం ద్వారా తగిన విధంగా మందులు ఇస్తూ, మీరు చెప్పిన కేసులో అయితే మేబీ తనకు వెంటనే ఐసీయూలో పెట్టి సపోర్టింగ్ కేర్ ఇవ్వడం ద్వారా we could have saved him.
సరే. Okay.
కొద్దిమంది అయితే వెంటిలేటర్ వరకు వెళ్తారు. కరెక్ట్ టైంలో డయాగ్నోజ్ అయితే యంగ్ పర్సన్స్ సేవ్ అయిన వాళ్ళని కూడా చూసామండి.
ఓకే.
మోస్ట్ ప్రాబబ్లీ ఈ వైరల్ ఫీవర్స్ వచ్చిన వాళ్ళు maximum you can try for a day ఇంట్లో పారాసిటమాల్, అంతేకాని తగ్గిపోతుందని స్టబన్గా కూడా ఉండడం కరెక్ట్ కాదండి.
Okay.
Moreover without any doctor's advice over the counter medicines అంటాము. వెళ్ళడము, ఇప్పుడు పెయిన్ కిల్లర్స్ తీసుకోవడము, యాంటీబయాటిక్స్ మెడికల్ షాప్లో అడిగి తీసుకోవడము, these are too dangerous. ఇవేంటంటే వాళ్ళు అవగాహన లేకుండా ఇచ్చేస్తారు, అదే వాడేసి మనం తగ్గుతుంది అనుకుంటాము, బట్ లేటర్ కాంప్లికేషన్స్లో వెళ్ళే అవకాశం ఉంటుంది.
ఓకే. అసలు ఇలాంటి వైరల్ ఫీవర్స్తో ఉన్నవాళ్ళు ఎలాంటి ప్రాపర్ డైట్ మెయింటైన్ చేస్తే మంచిదంటారు?
యూజువల్గా ఈ సీజన్ని బట్టి అంటే ఫ్రెష్లీ కుక్డ్ డైట్ అంటే మనము డైలీది డైలీ తినడం ద్వారా మనం health ని కాపాడుకోవచ్చు.
ఓకే.
ఫ్రూట్స్ అనేవి ప్రతి మనిషి యొక్క ఇమ్యూనిటీకి అవసరం.
Okay.
So all fresh seasonal fruits అంటే డెంగ్యూ రాగానే అందరూ కీవీ తినాలా, డ్రాగన్ తినాలా, Papaya తీసుకోవాలంటారు.
Okay.
Any fruit has rich in nutrients కాబట్టి ఆల్ ఫ్రూట్స్ are advisable.
Okay. Nutrient. Okay.
అంటే డయాబెటీస్ లేని వాళ్ళు అన్ని రకాల ఫ్రూట్స్ తీసుకోవచ్చు.
Okay.
Vegetarian, non vegetarian అన్నీ తీసుకోవచ్చు. కొద్దిగా ఏంటంటే ఈ వాటర్ ఒకటి ముఖ్యంగా వాటర్ కంటామినేషన్ లేకుండా చూసుకోవాలి. అంటే చాలామంది ఇంట్లో వాటర్ ప్యూరిఫైయర్స్ ఉంటున్నాయి, అలా ఉంటే పర్వాలేదు.
Okay.
Sometimes even ఈ ఫిల్టర్ వాటర్ అయినా కూడా బాయిల్ చేసుకొని చల్లార్చిన వాటర్ తాగడమే సేఫ్ అండి.
Okay.
తద్వారా ఫ్రీక్వెంట్గా సిక్ కాకుండా చూసుకోవచ్చు.
Okay.
Whenever you go outside, అంటే ఇప్పుడు రెయిన్స్లో వెళ్తుంటాం కదండి, ప్రాపర్ రెయిన్ గేర్ వేసుకోవాలి. అంటే Umbrella కానీ రెయిన్ కోట్ అలా వాడటం చాలా మంచిదండి.
Okay. Okay.
Road side food avoid చేయాలి ఖచ్చితంగా. Road side food like chaat items కానీ, కొంతమంది బేకరీలో తినడము, ఫాస్ట్ ఫుడ్ అవాయిడ్ చేయడము, these are all junk food.
Okay.
దీని ద్వారా మన క్యాలరీస్ వస్తాయే కానీ ఇమ్యూనిటీ అనేది బిల్డ్ కాదు.
Okay.
So better to have seasonal fruits along with routine normal diet, freshly prepared తీసుకోవడం ద్వారా మన ఇమ్యూనిటీని మెయింటైన్ చేసుకోవచ్చు అండి.
Thank you doctor, thanks for the information.
Thank you.
So చూసారు కదండి, ఇలాంటి సీజనల్ ఫ్లూస్ కానీ ఫీవర్ కానీ దగ్గు జలుబు రాకుండా ఉండాలంటే ప్రాపర్ డైట్ తీసుకుంటూ అలానే టైంకి టెస్ట్లు అనేవి చేయించుకోవడం అనేది చాలా మంచిదని చెప్తున్నారు. ఇది ఇవాళ మన ఇంటర్వ్యూ. తిరిగి మరో ఇంటర్వ్యూతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు కీప్ వాచింగ్ RTV.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. latest అప్డేట్స్ కోసం WhatsApp channel follow చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.